My channel. ఈ రోజుని నేను మరో అప్డేట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు అప్డేట్ అంటే దీపం పథకం ఈరోజే ప్రారంభిస్తున్నాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే గ్యాస్ సబ్సిడీ జమ ఎప్పుడు అవుతుందో చెప్తాను. అలాగే వీరికి మాత్రమే ఈరోజు జమ 876 రూపాయలు జమ అవుతుంది. డబుల్ గ్యాస్ ఉన్న వాళ్ళకి ఫ్రీ గ్యాస్ వస్తుందా లేదా దాని పూర్తి వివరాలు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈరోజు దీపం పథకం గురించి, మన ఫ్రీ గ్యాస్ గురించి పూర్తి వివరాలు మీకు అందజేస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు లైక్ చేయండి, అలాగే నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా తెలుగులోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మీరు ఉంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్లో కూడా మీకు ప్రతి విషయం మీకు అర్థం కావాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా ఇంకా వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దీపం పథకం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభించనున్నారు. మన ఈ దీపం పథకాన్ని మన చంద్రబాబు నాయుడు మీదుగా ఈరోజు ప్రారంభించనున్నారు. కాబట్టి ఈరోజు దీపం పథకం 29 నుంచి ఆల్రెడీ బుకింగ్ ప్రారంభమైపోయింది. కాబట్టి డెలివరీ ఆల్రెడీ 2 డేస్ లోపల చాలామంది డెలివరీ అయిపోయింది. 2 రోజులకు అంటే 37 తేదీకంతా అందరూ డెలివరీ చేసేసారు. చాలా వరకు 75% వరకు ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకందరికీ అయితే డెలివరీ గ్యాస్లు చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే డెలివరీ గ్యాస్ చేసిన తర్వాత 2 రోజులకి అమౌంట్ పడదని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే డెలివరీ అయిందో వాళ్ళకైతే ఈరోజు డబ్బులు జమ అవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు జమ 850 రూపాయలు జమ అవుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సబ్సిడీ 25 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి అది కూడా జమ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరికైతే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి జమ అవుతుందో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లో డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలామంది వరకు ఇంకా కూడా అపోహలు పెట్టుకున్నారు. ఎలా అంటే ఈ ఫ్రీ గ్యాస్ ఎలా బుక్ చేసుకోవాలి, ఏం చేయాలి, కొంతమందికి చాలా తెలియకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరు ఏం టెన్షన్ పడకుండా నేను ప్రతి వీడియో చెప్పేది ఏంటంటే ఏ డాక్యుమెంట్స్ అవసరం లేదు. కాబట్టి దీనికి ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం ఎలాగ మామూలు బుక్ చేసి డబ్బులకి ఎలా ఇంతకుముందు బుక్ చేసుకుంటున్నామో అలాగే బుక్ చేసుకొని ఇస్తే డెలివరీ తీసుకొని మనం డబ్బులు ముందుగా పే చేస్తే మనకే డబ్బులు ముందు పడతాయి. కాకపోతే దీంట్లో అదనంగా ఏమవుతుందంటే మన డెలివరీ బాయ్ ఛార్జెస్ మాత్రం దీంట్లో అదనంగా పడుతుంది. 920 రూపాయలు 10 రూపాయలు తీసుకుంటారు. 50 రూపాయలు వాళ్ళు డెలివరీ బాయ్ లెంత్ని బట్టి డబ్బులు తీసుకుంటారు. కాబట్టి ఆ డబ్బులు మినహాయించి మిగతా డబ్బులు మనకైతే అకౌంట్లో జమ అవుతాయి. కాబట్టి ఎవరు ఏ అపోహలు పెట్టుకోకుండా గ్యాస్ బుక్ చేసుకోండి. ఈ ఇప్పటి నుంచి మార్చిలోపు ఈ ఫ్రీ సిలిండర్ ఫస్ట్ సిలిండర్ని బుక్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఎప్పుడైనా ఈ ఫ్రీ సిలిండర్ తీసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత జులై నుంచి ఆగస్టు వరకు, ఆ తర్వాత ఇంకోటి వచ్చేసి నవంబర్ వరకు మూడో సిలిండర్ కూడా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి 3 సిలిండర్లని 4 నెలలకు ఒకసారి ఇస్తారు. కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు మామూలుగా బుక్ చేసుకుంటే చేసుకోండి. కానీ ఇంకొకరు ఏంటంటే చాలా వరకు మాకు 2 సిలిండర్లు ఉన్నాయి అంటే డబుల్ సిలిండర్ ఉంది, మాకు వస్తుందా లేదా అనేసి చాలా వరకు అపోహలు ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. 2 సిలిండర్లు అంటే ఎక్స్ట్రా సిలిండర్ మనం తెచ్చుకున్నాం, అంతేగాని డబుల్ సిలిండర్ కాదు. ఇంకొకటి ఏంటంటే డబుల్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి ఈ ఇద్దరికి సబ్సిడీ వస్తుందా లేదా అనేది చాలామంది అపోహలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రతి ఒక ఇంటికి ఒక రేషన్ కార్డుదారులకి ప్రతి ఒక్కరికి ఒక 3 సిలిండర్ మాత్రమే ఇస్తామంటున్నారు. కాబట్టి 2 సిలిండర్లు ఉన్న వాళ్ళకి అలాగే ఒకే ఇంట్లో 2 కనెక్షన్లు ఉన్న వాళ్ళకి మాత్రం ఫ్రీ రాదు. ఒక కుటుంబానికి 3 సిలిండర్ మాత్రమే ఇస్తారు. కాబట్టి 2 సిలిండర్లు 2 కనెక్షన్లు ఉంటే ఇద్దరికి డబ్బులు పడవు. కానీ బుక్ చేసుకోండి, పడితే పడవచ్చు, పడకుండా పోవచ్చు, అది తర్వాత సెకండరీ, తర్వాత సంగతి. కానీ ఈ డబల్ సిలిండర్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా అపోహలు పెట్టుకొని చాలామంది కూడా నా చుట్టుపక్కల కూడా నన్ను కూడా కాల్ చేసి అడగడం జరిగింది, ఎలా చేయాలి, మాకు రెండు సిలిండర్లు ఉన్నాయి, ఒక సిలిండర్లు ఉండే వాళ్ళకి వస్తాయి అంటున్నారు కదా, ఎలా చేయాలి అనేసి అంటున్నారు. కానీ అలాంటి అపోహలు అయితే ఎవరు పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే డబల్ సిలిండర్ అనేది మనకి అవసరం నిమిత్తం మనం తెచ్చుకున్నాం కాబట్టి దానికి సంబంధం లేదు. ఒక కనెక్షన్కి ఫ్రీ గ్యాస్ వస్తుంది అంటే ఇంట్లో ఒక కనెక్షన్ మాత్రమే, 2 కనెక్షన్లు ఉన్నాయనుకోండి వాళ్ళకి సపరేట్ రేషన్ కార్డు ఉంటే మాత్రమే వస్తుంది. మీ ఇంట్లో 2 రేషన్ కార్డులు, ఇద్దరు 2 కుటుంబాలు ఒకే ఇంట్లో ఉన్నారు, 2 కనెక్షన్లు ఉన్నాయి, ఇద్దరికి సపరేట్ సపరేట్గా మీకు సబ్సిడీ వస్తుంది. అంతేగాని ఒకే రేషన్ కార్డు ఉండి 2 కనెక్షన్లు తీసుకోండి అంటే ఫ్రీ గ్యాస్ దీపం పథకం కింద లేదా ఉజ్వల పథకం కింద తీసుకున్న గ్యాస్ ఒకటైతే మరొకటి మనం డబ్బులు పెట్టి దానికంటే ముందు డబ్బులు పెట్టి కొనుక్కుంటాము, దానికి వస్తుందా లేదా అనేసి అపోహలు చాలామంది ఉన్నాయి. అలా అయితే కాదండి. ఏదైతే దీపం పథకం కింద కానీ ఉజ్వల పథకం కింద కానీ తీసుకొని అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే పడుతుంది. లేదు మనం డబ్బులు పెట్టైనా ఒకే కనెక్షన్ ఉందా దానికైనా వస్తుంది. అంటే రేషన్ కార్డుకైనా సరే కుటుంబానికైనా సరే 3 గ్యాసులు మాత్రమే వస్తాయనేసి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరు అపోహలు పెట్టుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే గ్యాస్ బుక్ చేసుకోవడానికి గ్యాస్ కనెక్షన్ల దగ్గర అంటే డీలర్ల దగ్గరికి అట్లా వెళ్ళేసి ఇబ్బందులు పడుతున్నారు, జెరాక్స్లు ఎత్తుకెళ్ళి ఏం చేయాలి ఎలా చేయాలి అనేసి. అలాంటి ఏం అవసరం లేదు, మీరు ఎలా బుక్ చేసుకుంటున్నారో అలాగే బుక్ చేసుకోండి, ఎక్కడికి వెళ్ళి బారులు తెలియాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే మీకు ఫోన్ లేదన్నా మీరు ఏదైతే గ్యాస్ కనెక్షన్లో ఫోన్ ఇచ్చారో ఆ ఫోన్ కానీ అయితే పోతే మీరు బుక్ చేసుకోవడానికి ఇబ్బంది అయితే మీకు సిఎస్ సెంటర్ అంటే కామన్ సర్వీస్ సెంటర్ అనేది కేంద్ర ప్రభుత్వం అనేది ఒక కొన్ని సెంటర్లు ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళేసి అయినా మీరు బుక్ చేసుకోవచ్చు, వాళ్ళు కూడా ఫ్రీగా చేస్తారు. నేను ఈ మాట ప్రతి వీడియోలో చెప్తున్నది అదే అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇంతవరకు చాలామంది బుక్ చేసుకోలేదు, ఇంకా కూడా బుక్ చేసుకోండి మీ అవసరం నిమిత్తం. కాకపోతే ఈ 29 నుంచి 37 బుక్ చేసుకుంటేనేనా లేకపోతే లేదా అని అపోహ పెట్టుకోవద్దు. మార్చిలోపు ఫస్ట్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. అంటే మేము 29 అంటే 24 తేదీ మాకు అయిపోయింది, గ్యాస్ బుక్ చేసుకున్నాము, ఇప్పుడు బుక్ అవ్వట్లేదు, ఎలా చేయాలి అనే దానికి మాత్రం కూడా అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇంకా టైం ఇచ్చారు కాబట్టి మార్చి వరకు, అప్పుడు దాకా బుక్ చేసుకోవచ్చు. ఈ గ్యాస్ అయిపోద్ది కాబట్టి ఈలోపు మన సిలిండర్ బుక్ చేసుకోవచ్చు, లేదు ఎక్స్ట్రా సిలిండర్ ఏమైనా బుక్ చేసుకోవచ్చు. కానీ బుక్ అవ్వట్లేదు అనే అపోహలు ఉన్నాయి కాబట్టి ఎవరు అపోహ పడాల్సిన అవసరం లేదు. మార్చిలోపు మనం ఫ్రీ గ్యాస్ బుక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏదన్నా గ్యాస్లో ఇబ్బందులు అయితే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చినారు, 1967 కాల్ చేశారనుకోండి, మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని కూడా వాళ్ళు అందిస్తారు. కాబట్టి ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్కి 1967కి ఫోన్ చేయండి.
1967 నెంబర్కి అనేది ఫోన్ చేసి మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా కానీ చెప్పొచ్చు వాళ్ళకి. లేదా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా కానీ చెప్తే వాళ్ళు ఎలా చేసుకోవాలని కూడా చెప్తారు. ఇంకోటి ఏంటంటే NPSA link అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి కాబట్టి ఉంటేనే దానికి ఆ డబ్బులు పడతాయి. ఎవరైతే అకౌంట్ క్లియర్గా ఉంటుందో ఈ మాట ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను. ఇప్పటికి కూడా చాలామంది వరకు చేసుకోలేదు, డబ్బులు పడతాయో పడవాలి అపోహలతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది పడటానికి NPSA link అకౌంట్కి లింక్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి లింక్ ఉండాలి, అలాగే అకౌంట్కి ఆధార్ లింక్ అయితే ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకు సబ్సిడీ పడుతుంది, లేకపోతే పడదు. ఇంకోటి ఏంటంటే ఫ్రీ గ్యాస్ ముందే ఇచ్చేయచ్చు కదా, ఈ డబ్బులు ముందు ఎందుకు పెడతారని చాలామంది కూడా అనుకుంటున్నారు. కానీ అలా కుదరని విషయం ఏంటంటే దాని విషయం కూడా చెప్తాను నేను ఇప్పుడు. అది ఎందుకంటే అలా ఇస్తున్నారు, ప్రభుత్వం ఒకటి ఆలోచిస్తుంది. ఎందుకంటే ఫ్రీ గ్యాస్ ఇచ్చేసారనుకోండి ముందుగానే డీలర్లు కానీ ఇంకా మధ్యవర్తులు ఎవరైనా కానీ దాన్ని మోసం చేసే ప్రక్రియ ఉంటుందన్నమాట. అది అలా కుదరకుండా మనమైతే బుక్ చేసుకుని డబ్బులు ఇచ్చామనుకోండి మన అకౌంట్లో పడతాయి. ఒకవేళ మన సిలిండర్ వాళ్ళు అమ్మేసుకున్నా కానీ ఆ డబ్బులు మనకే పడతాయి. కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఫ్రాడ్ చేసే విధంగా అంటే మోసం చేసే అటువంటి జరగకుండా ఉండేదానికి ఇలా ప్రవేశపెట్టారన్నమాట. దీనికి మాత్రం ఎవరు అపోహలు పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుగా ఫ్రీ సిలిండర్ ఇచ్చేయచ్చు కదా, ముందు డబ్బులు ఏంటి కట్టేది ఇలా మాట. ఎందుకంటే ఇలాంటి ఎటువంటి అవకతవకలు జరగకుండా ఉండటానికి మాత్రమే ఇది. మనం బుక్ చేసుకున్న వేరే వాళ్ళు మన పేరుతో బుక్ చేసుకున్న మనకే డబ్బులు చెందుతాయి, ఫ్రీ సబ్సిడీ డబ్బులు మనకే చెందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ఆలోచన చేసింది, ఎటువంటి అవకతవకలు లేకుండా. కాబట్టి ఎవరు అపోహలు పెట్టుకోవద్దు. మీ డబ్బులు అయితే మీ అకౌంట్లు అన్నీ సరిగా ఉంటే ఖచ్చితంగా మీ అకౌంట్లో జమ అవుతుంది. ఆల్రెడీ 19 రూపాయలు 23 రూపాయలు అనేది కొంతమంది జమ అవుతుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ బుక్ చేసుకున్న 24 అవర్స్ కానీ 48 గంటల్లో సబ్సిడీ పడుతుంది. కాబట్టి ఆల్రెడీ ఈ గ్యాస్ కంపెనీ వాళ్ళకి డబ్బులు అడ్వాన్స్గా కూడా మన ప్రభుత్వం చెల్లించడం జరిగింది. ఆల్రెడీ చెక్ రూపంలో నిన్న ఇచ్చేశారు ఫ్రెండ్స్. కాబట్టి ఇటువంటి అప్పులు పెట్టుకోకండి ఫ్రెండ్స్. ఈ మ్యాటర్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. జై హింద్.